బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
మీ ప్రత్యర్థి ఎవరు అసలు?
ముందరుండేది అనౌన్స్ చేసినట్టు ప్రజలకు కనబడేది సాయి లక్ష్మీప్రియ అని కురుగొండ్ల రామకృష్ణ ఎక్స్ఎమ్మెల్యే గారి కూతురు, కొండేపాటి గంగాప్రసాద్ గారి కోడలు.
కానీ ఎందుకో మీ ప్రత్యర్థి ఎస్ పాయింట్కి వస్తున్నారు సార్.
కనబడే మొహం
తెరపైన కనిపించే ముఖం
కనబడినది తెర వెనక నుంచి రాజకీయాలు చేసేది వెంకటగిరిలో ఇప్పటికీ ఆనం రామనారాయణ రెడ్డి.
అంటే షాడో క్యాండిడేట్ ఆయన ఒక రకంగా చెప్పాలి.
క్యాండిడేట్ కాదు, ఆయనకి ఆల్రెడీ ఒక నియోజకవర్గం ఇచ్చిండారు, పోటీ చేస్తున్నారు.
ఆత్మకూరులో పోటీ చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నారు.
అక్కడ ఓడిపోతానని ఆయనకి చాలా గట్టి నమ్మకం ఉంది. పోయి సర్వేలు చేసుకొని వదిలేసుకొని వెళ్ళిపోవటం కూడా జరిగింది.
ఇక్కడైతే గెలుస్తారని నమ్మకం మరి.
వెళ్ళిపోయిన తర్వాత తిరిగి ఎందుకు వచ్చారంటే దానికి రకరకాల కారణాలు.
కానీ వాళ్ళు ఏం చెప్తారంటే ఆత్మకూరు కంటే కూడా వెంకటగిరిలో అందులో మీ మీద పోటీ చేస్తే ఆనం రామనారాయణ రెడ్డి చాలా ఈజీగా గెలిచేస్తాడు, అందుకే పట్టుపట్టి మరీ చివరి నిమిషం వరకు వెంకటగిరిలోనే పోటీ చేయాలని ప్రయత్నించాడు అని అంటారు.
మరి ఎందుకు రాలేదు?
వస్తే తట్టుకోగలరా మీరు?
మేము మా వాళ్ళు గజమాలతో స్వాగతం పలకాలని నేను ఆర్డర్ చేస్తున్నాను.
ఇంతకుముందు అన్నారు మీరు రణరంగం అనండి, ఏదో అన్నారు అన్నమాట, రణరంగము, ఎన్నికల రణరంగం అది ఇదని. మీరు రణరంగం కాదు, ఇది ఒక ఫుట్బాల్ గేమ్ లాగా ఆడాలనుకుంటున్నారట. అంటే ఆనం గ్యాంగ్ వస్తే ఫుట్బాల్ ఎలా ఆడాలో చూపిస్తాననేది కూడా అంటున్నారు కదా. మీరు ఫుట్బాల్ ప్లేయరా మీరు?
నేను ఫుట్బాల్ ప్లేయర్ని.
ఓకే, అందుకే గోల్ ఈజీగా ఎలా కొట్టచ్చు మీకు బాగా తెలుసు అనమాట.
అదే మనకు తెలిసిన భాషలో మనం మాట్లాడతాం.
Okay okay.
అది సందర్భోచితంగా వచ్చిన ఇది. ఇప్పుడు క్రికెట్ గోల్ కీపర్ది కాదు.
గోల్ కీపర్ చాలా స్ట్రాంగ్ కదా కొడతారా?
ఇక్కడ ఒక సందర్భంలో ఆత్మకూరులో సభ జరిగినప్పుడు నేను ఫుట్బాల్ ప్లేయర్ని కాబట్టి నేను ఒక గేమ్కి పోల్చినప్పుడు ఫుట్బాలే వస్తుంది మాటల్లో. క్రికెట్ ప్లేయర్ క్రికెట్ గురించి కొట్టానంటే సిక్సర్
అంతే అంతే. సిక్స్ స్టేడియం
సిక్సే కొడతాను,
కొడతాను అంటారు,
బయట సిక్స్.
అప్పట్లో కిరణ్ కుమార్ రెడ్డి అనేవారు కదా సిక్సరే కొడతానని,
అంతే. ఆయన క్రికెట్ ప్లేయర్ కాబట్టి, నేను ఫుట్బాల్ ప్లేయర్ కాబట్టి అక్కడ తంతే బాల్ ఇక్కడ పడింది, కానీ ఇక్కడి నుంచి సంతపేట పోవాలంటున్నారు. ఆ టైంలో రూరల్ నుంచి కంటెస్ట్ చేయాలని అంటే అక్కడ డేరా ఎత్తేసి అక్కడి నుంచి పోవాలంటే అసలు ఆ ఫుట్బాల్ భాషలో ఫుట్బాల్ చేతులతో ఆడరు.
కాళ్ళతో ఆడతారు.
వాలీబాల్ అయితే కొట్టామంటారు, హాకీ అయితే స్టిక్తో కర్రతో కొడతామంటారు, ఫుట్బాల్ అంటే కాలుతో కొట్టాలి. అది తప్పుగా అర్థం చేసుకున్నారు. ఫుట్బాల్ కాలుతో ఆడతారు,
అది కాలుతో తంతే అక్కడ పోయి పడ్డారు అన్నట్టుగా వెళ్ళిందంటారు.
అది అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు ఈయన ఎందుకు అన్నాడు ఫుట్బాల్ ఆటగాడు కాదు కదా అంటే రికార్డ్స్ ఉన్నాయి.
మీరు పోల్చడంలో తప్పు లేదు, కానీ వాళ్ళు అర్థం చేసుకోవడంలో తప్పు ఉంది.
అర్థం చేసుకున్న వాళ్ళకి తెలియదు నేను ఫుట్బాల్ ప్లేయర్నని. నాకు ఒక రికార్డ్ కూడా ఉంది స్కూల్లో.
సరే, మీరు
I have not lost a game.
Okay
ఒక్క గేమ్ కూడా నేను క్యాప్టెన్గా కూడా ఉన్నాను.
ఓకే ఫుట్బాల్
నా క్యాప్టెన్సీలో ఆ స్కూల్లో ఇప్పటికీ రికార్డ్, నేను ఒక గేమ్ కూడా ఓడిపోలే, క్యాప్టెన్గా ఉన్నాను.
ఓకే కెప్టెనా మీరు? ఓకే, క్రీడలు అయితే కెప్టెన్గా ఉన్నారు, మరి రాజకీయాల్లో కెప్టెన్ ఎప్పుడు అవుతారు?
24 జూన్ 4వ తేదీ.
24 షూర్. అంటే తండ్రి తల్లి ఇద్దరు కూడా వెంకటగిరి నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహించారు. తండ్రి గారు ముఖ్యమంత్రి కూడా అయ్యారు. వాళ్లకు వారసత్వంగా వచ్చిన మీరు రెండవసారి అదృష్టాన్ని పరీక్షించబోతున్నారు. మరి ఖచ్చితంగా అదృష్టము వరిస్తుంది అనే నమ్మకం గట్టిగా ఉందా మీకు?
ఇప్పుడే చెప్పాను కదా, captain ఎప్పుడు అవుతారంటే జూన్ 4వ తేదీ అని.
అవునా? No doubt, no doubt.
100%.
కానీ అవతల బలంగా ప్రయత్నిస్తున్నారు మిమ్మల్ని ఓడించడానికి. నేదురుమల్లి కుటుంబం పైన పై చేయి సాధించాలని ఆనం కుటుంబము కంకణం కట్టుకుందట.
చూసారా, మీరే అన్నారు, నేను అనలా, మీరే అన్నారు.
అవును, నేను అది చెప్తున్నా ఓపెన్గా.
ఆనం కుటుంబం, కురుగొండ్ల ఫ్యామిలీ, వెనక ఆయన వెనక మళ్ళీ
నా ప్రత్యర్థి
మళ్ళా ఎందుకు తట్టుకుంటారా మరి?
గంగా ప్రసాద్, అలాగే ఇప్పుడు మెట్టుకూరు ధనంజయ రెడ్డి, కనిమిల్లి రాంప్రసాద్ రెడ్డి, చాలా మంది చాలా బలంగా ఉన్నారు.
వీళ్ళందరి వెనక ఉండేదే ఆనం రామనారాయణ రెడ్డి. ఇందరినీ గంపగుత్తగా మీపై గుసగొలుపుతున్నారట.
తెలుగుదేశం జిల్లాకు ఒక మీటింగ్ పెడితే తిరుపతి జిల్లా మీటింగ్ chandrababu నాయుడు గారు వెంకటగిరిలోనే పెట్టారు. అది కూడా తెలియదేమో మీకు,
అవును,
ఓకే ఓకే,
అక్కడే పెట్టారు. సో ఉన్నారు.
మీకోసమే పెట్టారంటారా?
మేబీ అక్కడ శక్తి చాలక.
నాకు అర్థం కాలేదు విజయ్ గారు, చాలా సౌమ్యంగా ఉన్నారు నాకు తెలిసి.
ఇప్పుడు మేము
ఆయనలో నాకు స్వాతిముత్యంలో కమలాసన్ కనిపిస్తున్నారు నాకు, చాలా మృదు స్వభావిగా చాలా మెత్తగా ఉన్నారు.
<laughs>
మరి అవతల క్యాండిడేట్ చూస్తే రాజకీయంగా కొంత బలవంతుడు.
బలవంతుడే, 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు.
మరి ఆయన టీమును కూడా మెట్టుకూరు ధనుంజయ రెడ్డిని వాళ్ళందరినీ కూడా బలమైన వాళ్ళనే ఈయన మీదికి దింపుతున్నాడు ప్లేయర్స్ని. మరి ఈయన అంత పక్కాగా గోల్ కొట్టగలరంటారా? మీకైతే తెలుసు కదా, మీరు చూస్తుంటారు కాబట్టి.
అంటే అది ఆయన్నే అడుగుదాం, రామ్ కుమార్ రెడ్డి గారిని అడుగుదాం. రామ్ కుమార్ రెడ్డి గారు, మీ మీద ఒక ఇండిపెండెంట్ని రెబల్గా దింపబోతున్నారు, ఇండిపెండెంట్ అభ్యర్థిగా చేయబోతున్నారు అని ఒక టాక్ నడుస్తుంది, నిజమేనా?
గోల్ ఫోల్కి అవతల యువతల మొత్తం మందిని దింపేశాడట, ఎక్కడ పోకోకుండా. ఆనం రామనారాయణ గారు ఎలా గోల్ కొడతారు మీరు ఆ గ్యాప్లో?
అప్పుడప్పుడు సినిమా డైలాగులు గుర్తొస్తాయి. ఒక్కొక్కడిని కాదురా 100 మందిని ఒకేసారి పంపించు అన్నాడు.
ఓకే ఓకే.
నేను ఒక్కడే ఉంటానని. ఇది మేము మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి నుంచి నేర్చుకుంది. ఆయనతో పోటీ పడలేకే తెలుగుదేశం ఏం చేస్తుంది, అతుకులు బతుకులుగా Janasena తెచ్చుకుంది. Janasena కూడా ఏం చెప్తుంది, మాకు ఒక ఇష్యూ అంటూ లేదు, ఒకరోజు క్వశ్చన్ చేస్తాం, ఒకరోజు క్వశ్చన్ చేయం, మేము పుట్టిందే క్వశ్చన్ చేయడానికి అన్నారు. మళ్ళీ వాళ్ళ కార్యకర్తలకి మీరు నన్ను క్వశ్చన్ చేయడానికి లేదు అన్నారు. చూడండి ఎంత వ్యత్యాసం ఉందో. అలాంటి పార్టీని కలుపుకున్నారు. బలం చాలకే కదా జగన్మోహన్ రెడ్డిని మోటుకోవాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలి అంటే నా బలం చాలదు అని Janasena కలుపుకోవటం జరిగింది. అది చాలలేదని గుర్తించారు. బీజేపీ కాళ్ళ మీద పడ్డారు ఏదో రకంగా. ఎందుకంటే అందరూ మళ్ళీ అదే ఫ్యామిలీ, ఏపీ ప్రెసిడెంట్ అక్కడి నుంచే, ఏదో రకంగా ఇక్కడి నుంచి పోయిన కోవట్లు ఉండరు, అందరికీ తెలిసిన సీక్రెట్లే.
ఎవరా కోవట్లు?
అంటే వాళ్ళు కోవట్లు అంటారు. ఇక్కడి నుంచి పోయేసిన చౌదరి గారు కానీ, సీఎం రమేష్ కానీ, సుజనా చౌదరి గారు కానీ, సీఎం రమేష్ కానీ, ఇప్పుడు గొడవ జరిగేది అదే కదా.
ఆ పేర్లు చెప్పొచ్చు కదా. ఏ చౌదరి? ఓకే ఓకే.
ఇప్పుడు ఎంపీ సీట్లు ఎవరికి వచ్చినాయి? బీజేపీ వాళ్ళు జీవీఎల్ నరసింహారావుకి రాలేదని గొడవ పెడుతున్నారు, మాధవ్ గారికి రాలేదని గొడవ పెడుతున్నారు, సోమవీర్రాజుకి రాలేదని గొడవ పెడుతున్నారు.
కాంగ్రెస్ నుంచి వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి గారికి కూడా వచ్చింది కదా.
సీట్లు ఎవరికి వచ్చినాయి?
కాంగ్రెస్ నుంచి వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి గారికి కూడా వచ్చింది కదా.
కిరణ్ కుమార్ గారు ఎప్పుడు ఉన్నాడు కాంగ్రెస్లో?
తర్వాత ఆయన జయసమ కేంద్ర పార్టీ పెట్టారు, తర్వాత సైలెంట్ అయ్యారు, ఆ తర్వాత బీజేపీలోకి వచ్చారు. జయసమ కేంద్ర అంటే అదే పార్టీ.
లేదు, మళ్ళా తర్వాత కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్లో ట్రావెల్ అవుతూ మళ్ళీ బీజేపీలోకి వెళ్ళిపోయారులేండి, అది వేరే.
మళ్ళీ
కాంగ్రెస్లోకి వచ్చినప్పుడు దాన్ని వెనక నుంచి నడిపించింది ఎవరు?
ఎవరు నడిపించారంటారు
తెలంగాణలో నడిపించింది ఎవరు?
ఓకే.
బాయ్ బాయ్ అని కలిసింది ఎవరు? ఈసారి కంటెస్ట్ చేయదుము కాంగ్రెస్కి లబ్ధి చేకూరాలని చేసింది ఎవరు? తెలుగుదేశమే, చంద్రబాబు నాయుడు గారే.
ఓకే.
స్పష్టంగా అర్థమవుతుంది కదా అక్కడ కూడా ఇదే అని. మరి అదే కదా, ఆయన కూడా ఇదే లెక్క క్లియర్గా ఉంది కదా. ఏదేమైనా నా బలం చాలినప్పుడు పక్కనోడు బలం తీసుకుంటా.
సార్ మీ బలం ఏంటి అసలుకి? సరే
ఒక నిమిషం, మీరు అడిగిన ప్రశ్న, మా స్టేట్ లెవెల్లో జగన్మోహన్ రెడ్డిని మోటుకోవడానికి తెలుగుదేశం బలం చాలక Janasena కూడా కలిపినా చాలదని బీజేపీని కలుపుకున్నారు. వెంకటగిరిలో నా మీద ధీటుగా ఒక వ్యక్తిని పెడితే అది చాలకే కదా. మీరు చెప్పిన ఇన్ని పేర్లు ఇంతమంది కలిసి నా మీద పడ్డారు అంటే ఒక్కోడు ఒక్కోడు బలం చాలక ఇంకా కావాలా ఇంకా కావాలా, రామకుమార్ రెడ్డిని మోటుకోవాలంటే ఇది చాలదు, ఈ ఒక్కరిది చాలదు, ఇంకొకరు చీకటి రాజకీయాలు ముందర వెనక ఇంకోని కలపండి, అందరిని కలుపుతున్నారు.
అంటే
మీరేది తెర వెనక కాదు తెర ముందుకు వచ్చి ఆడండి చూపిస్తానంటున్నారు. నిజంగా ఆడగలరా వాళ్ళు?
అవును, ఇంకా ఇంకా స్పష్టంగా జనం కూడా చూస్తారని నేను ఎందుకు ప్రతిసారి తెరలిప్పాలో, మీరే రండి అని నేను పిలిచిన,
నిజంగా తెర ముందుకు వస్తే? ఓకే.
సిద్ధమా మీరు దేనికైనా?
అందుకే కదా నేను పిలుస్తూ ఉండేది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.